దేవుడు ఒకడే, పేర్లు మారుతాయి, సత్యం మారదు. నువ్వు ఇండియాలో పుట్టి అల్లాహ్ ఎవరో అర్థం చేసుకోకపోతే అది దేవుణ్ణి పూర్తిగా తెలుసుకోనట్టే. అల్లాహ్ అంటే హిందువు కాదు అని కాదు, హిందువు అంటే అల్లాహ్ కాదు అని కూడా కాదు. సత్యం ఏమిటంటే దేవుడు ఒక్కడే. నువ్వు సనాతన ధర్మాన్ని ద్వేషిస్తే అది అల్లాహ్ను ద్వేషించినట్టే. నువ్వు విగ్రహాలను తిడితే అది జీసస్ను తిట్టినట్టే. ఎందుకంటే భక్తి అనేది మతానికి సంబంధించినది కాదు, భక్తి అనేది మనసుకు సంబంధించినది. మనసుతోనే దేవుడు ఉన్నాడు అని నమ్ముతాం, మతంతో కాదు. ఖురాన్ చెబుతోంది అల్లాహ్ సర్వాంతర్యామి అంటే ప్రతి చోట దేవుడు ఉన్నాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, అంతటా నేనే ఉన్నాను. అర్థం ఒక్కటే. రూపాలు మారవచ్చు, పేర్లు మారవచ్చు, మార్గాలు వేరు కావచ్చు, కాని దేవుడు విభజనలో లేడు. ద్వేషంలో దేవుడు ఉండడు. నేనే అల్లాహ్గా పిలవబడుతున్నాను, నేనే జీసస్గా పిలవబడుతున్నాను, నేనే కృష్ణుడిగా పిలవబడుతున్నాను, నేనే సర్వాంతర్యామిని.